ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతున్నా. ముసలి వాళ్లకు ముందరాళ్లకు పింఛనియ్యమన్నా, కుల బాధపడకన్నా. నేను ఆడపిల్లను ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతున్నా. ఇద్దరు కొడుకులు ఒక్కట బిడ్డ వంటశాలనన్నా, నేను ఆపరేషనన్నా. నేను ఆడపిల్లను ఇందిరమ్మను బుద్ధి చెప్పుతున్నా, జ్ఞానము చెప్పుతున్నా. ఇద్దరు కొడుకులు ఒక్కట బిడ్డ వంటశాలనన్నా.
అందరినీ మమేకం చేస్తూ ప్రజలందరూ ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది.
జై సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద అవకాశంలోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు
ఏఐసిసి ఆదేశాల మేరకు, పిసిసి పిలుపు మేరకు రాజన్న sircilla జిల్లాలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేపట్టడం జరిగింది. దానికి జిల్లా కోఆర్డినేటర్గా అవేజ్ గారిని, అదే మాదిరిగా తంగళ్లపల్లి మండల కోఆర్డినేటర్గా రమేష్ అన్న గారిని, వీటితో పాటు ఈ యొక్క మండలానికి అధ్యక్షత వహిస్తున్న టోనీ గారు, లింగన్న గారు, గ్రామ శాఖ అధ్యక్షులు ప్రశాంత్ గారు, రాజు గారు, శ్రీకాంత్ గారు, అలాగే పార్టీలో వివిధ హోదాల్లో ఉన్న పెద్దలు, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాడు. ఇవాళ మైనారిటీ సెల్ అధ్యక్షులు సేవాదల్ అలీ గారు, ఇక్బాల్ అలీ గారు, అలీ గారు అందరికీ పాటు ఇవాళ మహిళా హారిక గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రోగ్రాంను చాలా దిగ్విజయంగా మీరందరూ కూడా ఏదైతే పిసిసి ఇచ్చిన ఆదేశాలను అనుసరిస్తూ రాజ్యాంగ పరిరక్షణ కొరకు కంకణ బద్ధులమై మేమందరం కూడా ఈ యొక్క దేశాన్ని సార్వభౌమత్వాన్ని నిలబెట్టడానికి, ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది గాంధీజీ గారు, బాపు గారు. అలాగే ఆ యొక్క బాపు తీసుకొచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాలను పరిరక్షించడానికి రాజ్యాంగాన్ని రచించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆ రెండింటి చేయబట్టే ఇవాళ భారతదేశంలోని సబ్బండ వర్ణాలు, దళిత, గిరిజన, హరిజన, మైనారిటీలందరూ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలతో గత 75 సంవత్సరాల నుంచి స్వేచ్ఛా స్వాతంత్రంతో వస్తూ తమ హక్కులను ప్రశ్నించే తత్వాన్ని కూడా ఈ యొక్క రాజ్యాంగం మనకు సంక్రమింపజేసింది. కానీ గత 10 సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ పార్టీ ఇవాళ ఆ రాజ్యాంగాన్ని కాలరాసే ప్రయత్నం చేస్తూ ఈ దేశంలో ఒక నియంతృత్వ నిరంకుశ పోకడతో వచ్చే మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని యొక్క కుట్రపూరితమైన విధానాన్ని అవలంబిస్తున్న తరుణంలో రాహుల్ గాంధీ గారు దాన్ని ముందే గ్రహించి, ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చి స్వేచ్ఛా వాయువును ఇచ్చింది గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. అదే మాదిరిగా వాటిని నిలబెట్టడానికి రాజ్యాంగపరమైన హక్కులను ఇచ్చింది ఇలా అంబేద్కర్ గారు. కాబట్టి వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి ఇలా హాత్ సే హాత్ జోడో ప్రోగ్రాంను కన్యాకుమారి నుంచి కూడా కశ్మీర్ వరకు కూడా చేపట్టి భారత రాజ్యాంగాన్ని మనం అందరం కాపాడదాం. భారత రాజ్యాంగం కాపాడినప్పుడే మనం అందరం కూడా భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అని ఇవాళ భారతదేశ రాజ్యాంగం అందరినీ కూడా కాపాడుకుంటూ వస్తుంది. దాన్ని మనం కాపాడినప్పుడే మన యొక్క హక్కులు మనం కాపాడుకున్నట్టయితే అని చెప్పి ఇవాళ బీజేపీ ఏదైతే దేశంలో 400 సీట్లు పార్లమెంటులో వస్తే భారత రాజ్యాంగాన్ని మేము సమూలంగా మార్చివేస్తామనే ఒక దుర్బుద్ధితోని ఇవాళ వాళ్ళు ప్రచారం సాగించారు. దానికి ధీటుగా రాహుల్ గాంధీ గారి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ యొక్క పాదయాత్ర, రాజ్యాంగ పరిరక్షణ పరీక్షించండి అని చెప్పి చేసిన పాదయాత్ర ఫలితాన్ని ఇచ్చి ఇలా బీజేపీ పార్టీని కేవలం 236, 240 సీట్లకు మాత్రమే పరిమితం చేయడం వల్ల ఇవాళ ఈ దేశంలో రాజ్యాంగం ఇప్పటికి కూడా ఇంకా నిలబడి ఉంది. ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకా కూడా వాళ్ళ యొక్క ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్న బీజేపీ పార్టీ ఇప్పటికి కూడా ఇంకా రాజ్యాంగాన్ని ఏ విధంగా మార్చాలి, ఈ దేశంలో అస్పృశ్యులను అస్పృశ్యులనే ఉంచాలి, అంటరాని వాళ్ళను అంటరాని వాళ్ళనే ఉంచాలి, ఇలా మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలనే ఒక దృఢ నిశ్చయంతో వాళ్ళ ముందుకు పోతున్న తరుణంలో అందుకే మళ్ళీ ఇలా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి యొక్క ఆదేశాలతోని భారతదేశంలో ఉన్న అన్ని పల్లెలన్నింటి కూడా ఇలా జాగృతపరిచి మన రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలి. అందులో ముఖ్యంగా ప్రజలతో పాటు ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చింది తెచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రజల యొక్క మమేకమైనప్పుడు. అంతే మాదిరిగా ఈ రాష్ట్రాన్ని కూడా, ఈ రాష్ట్రానికి స్వతంత్రం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలను, రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క పాదయాత్రను ఇంకా ఇక్కడి నుండి మళ్ళీ ముందు కూడా తీసుకెళ్లాలని ఈ యొక్క మండల కాంగ్రెస్ పార్టీ వారిని నేను అభ్యర్థిస్తూ, గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తూ రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను వివరిస్తూ, ఇలా ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలోని గొప్పతనం ఏంటంటే హక్కులనేమో ప్రజలకు ఇచ్చింది, ఇలా బాధ్యతలను అధికారులకు ఇచ్చిండ్రు. ఇలా మన పోలీసులు అక్కడ ఉన్నారు, వాళ్ళకు అధికారం కాదు ఇచ్చింది, వాళ్ళకు బాధ్యత ఇచ్చింది, మీకు హక్కునిచ్చింది. మాకు మీకు ఏమైనా అన్యాయం జరిగితే మాకు ఈ అన్యాయం ఎందుకు చేసిందని చెప్పి అడిగే హక్కును మీకు ఇచ్చింది, నెరవేర్చే బాధ్యతను వాళ్ళకి ఇచ్చింది. దాంతో పాటు ఇలా రాజకీయ నాయకులకు కూడా బాధ్యతలను ఇచ్చింది తప్ప ఏ ఒక్కరికి కూడా హక్కులు ఇవ్వలే. ఇక్కడ రాజ్యాంగం యొక్క గొప్పతనం హక్కులను ప్రజలకు ఇవ్వడం. ఎలా ఆ హక్కులను మనం కాపాడుకోవాలంటే రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి అలా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగమై ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణకు పాటుపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాళ్లపేట గ్రామ శాఖకు, మండల పార్టీ శాఖకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.